నా బండె గురు నిన్ను ఎక్కించుకుని జామ్ అని సెంటర్లోంచి తీసుకెళ్తుంటే బీట్ కానిస్టేబుల్స్ రూట్ లోనే ఊర్చిపోతుంటే అలా తీసుకెళ్లి సముద్రం నాపి నా సామి రంగా.
లంగా బాడి లంబాడి ఆడించేస్తా కబ్బాడి, ఎక్కానంటే అమ్మాడి అదరాలే ఆటో బాడి. గుడివాడ గుండమ్మ ఒడిలోకి రావమ్మ,
బెజవాడ బాలయ్యో బరిలోకి దిగవయ్యో. డిక్కి డిక్కి డీ డిక్కి డప్పులు వాయించే నక్కి,
లంగా బాడి లంబాడి ఆడించేస్తా కబడ్డీ. ఏం పిల్లో పలాస చంపళ్ళు కులాస కానిద్దాం ఖుషిగా రావే.
హయ్యారే హమేషా తయ్యారే తమాషా దేఖో రే చలో గురు.
సరదా తీరే సలహా ఇస్తా పరదా తీసై ఫటా ఫటా.
గడసరి నీ పని ఇహ సరి.
గుడివాడ గుండమ్మ బడిలోకి రావమ్మ,
బెజవాడ బాలయ్యో బరిలోకి దిగవయ్యో. డిక్కి డిక్కి డీ డిక్కి డప్పులు వాయించే నక్కి,
లంగా బాడి లంబాడి ఆడించేస్తా కబడ్డీ కబడ్డీ కబడ్డీ.
బొబ్బట్టు వెన్నతో కలబెట్టు, పట్టరా ఓ పట్టు, రంజుగా కొట్టు.
అరే కట్లెట్టు చెయ్యకే కనికట్టు, విప్పితే నీ గుట్టు కథ ఫిట్టు.
రాజా రాజా ఇస్తా కాజా, తింటూ సోజా మజా మజా.
పదమర్రి నీ పని ఇహ సరి.
బెజవాడ పాలయ్యో నా బండి నీదయ్యో,
గుడివాడ గుండమ్మో ఒడిలోకి రావమ్మో.
డిక్కి డిక్కి డీ డిక్కి డప్పులు వాయించే నక్కి, ఎక్కి ఎక్కి కైపెక్కి ఏదో లాగేస్తే లక్కి.
లంగా బాడీ లంబాడి ఆడించేస్తా కబ్బాడి, ఎక్కానంటే అమ్మాడు అదరాలే అటుబాడి.
అయితే ఓకే అంతా నీకే చలో గురు.
గుడివాడ గుండమ్మ ఒడిలోకి రావమ్మ,
బెజవాడ పాలయ్యో నా బండి నీదయ్యో.
జ్యోతిస్తుందిరా, టవర్ల లంగా ఓణితో కులుకుతూ వస్తుందిరా ఫ్లవరు.
బ్రదరు, దింపేనా దాని పవర్?
ఏం చేస్తావు?
దాని ఓణి తీసి నీ చేతిలో పెడతా.
నీ వల్ల కాదు.
పందెం కాసుకో, తీసి చూపిస్తా.
వెయ్యి రూపాయలు.
రక్తం రక్తం. ఇయ్యరా వెయ్యి.
మర్యాదగా బయట జ్యోతికిచ్చి క్షమాపణ చెప్పు.
రాయ్, ఈ నరసింహంతో పెట్టుకున్న వాడెవడు బ్రతికి బట్ట కట్టలేదు.
Stop it! Stop it! What's going on here? Get up! I say stop it! Please!
Sir, వీడు జ్యోతి బయట లాగాడు సార్.
నో సార్, సతీష్ గాయమే రక్తం వస్తుంది. ఏం చేయాలో తోచక గబుక్కున పక్కన ఉన్న జ్యోతిపేట తీసి కట్టుకట్టాను సార్.
వీడు అర్థం చెప్తున్నాడు సార్.
నో సార్, నేను నిజమే చెప్తున్నాను.
No sir, believe me sir, he said lie.
కాదు సార్, నిజమే చెప్తున్నాను.
నిజం చెప్తున్నావా?
యా,
మర్యాదగా చెప్పవరా నువ్వు?
Gandhi, control yourself. నా మాట విను గాంధీ.
సార్ సార్ సరే సార్, చూడండి సార్ రక్తం. వీడు జ్యోతి బయట లాగడం కోసం కావాలి సతీష్ గారు చేయి కోసం ఈ డ్రామాలు ఆడుతున్నాడు.
నరసింహం, జ్యోతికి సారీ చెప్పు.
నేను చెప్పను.
చెప్పకపోతే సస్పెండ్ చేయిస్తాను.
మా అన్నయ్య బొబ్బర్లంక రామబ్రహ్మం ఈ కాలేజ్ కమిటీ ప్రెసిడెంట్. మే విదిలించే ఎంగిలి మెతుకులు తినే కుక్కవి నువ్వు. నన్ను నా చెంప మీద పడ్డ ఈ దెబ్బ నీ ఉద్యోగం మీద పడుతుంది. డిస్మిస్ ఆర్డర్ అందుకోవటానికి రెడీగా ఉండు బాస్ట్.
ఇన్స్పెక్టర్ గారు, ఈ లెక్చరర్ నరసింహపై చేసుకున్నందుకు కమిటీ ఆయన సస్పెండ్ చేసింది. తిరిగి ఉద్యోగం ఇచ్చేంత వరకు అక్కడి నుంచి లేవనని మీ తమ్ముడు.
సారీ, ఒంటి మీద కాకి బట్టలు ఉన్నంత వరకు రక్త సంబంధాలు గుర్తుకురావు నాకు. He is only a student here.
Okay, అతను అక్కడి నుంచి లేవండి.
కేసు మీరు పెట్టారు, విచారణ నేను చేయాలి కదా. మాస్టర్, మీరు అతన్ని
కొట్టిన మాట నిజం, కానీ ఒళ్ళు పొగరెక్కి కాదు. డబ్బు మదంతో కండకావరంతో బిహేవ్ చేస్తున్న ఆ నరసింహం కాలేజీలో జ్యోతి అనే స్టూడెంట్ పైట్ లాగాడు.
అబద్ధం.
Shut up! Hearing is going on here, no roaring in between. ఏమా, వాడు నీ బయట లాగాడా?
లేదండి.
జ్యోతి క్లాస్ స్టూడెంట్స్ ఎక్కడ ఉన్నారు? వాళ్ళు కూడా అడగండి.
గెటప్.
నేను లేవను.
మర్యాదగా లే.
లేవను. నాకు గాంధీ అని నువ్వే పేరు పెట్టావు. సత్యం కోసం ఆయన లాఠీ దెబ్బలు తిన్నాడు. మా మాస్టార్కి న్యాయం జరగడం కోసం నేను బెల్ట్ దెబ్బలు తినడానికి రెడీ.
ఏంటి ఇన్స్పెక్టర్ గారు, హియరింగ్ అయిపోయిందిగా, ఇక ఛార్జింగ్ మొదలు పెట్టండి. మీకు చేత కాకపోతే చెప్పండి, డిఎస్పీ గారిని పిలిపించుకుంటాం.
ఆపండి ప్లీజ్, అన్యాయంగా ఆయన్ని కొట్టకండి. నరసింహం నా బయట లాగిన మాట నిజం. నరసింహానికి భయపడి అబద్ధం చెప్పాను సార్.
తమ్ముడు తనవాడైనా ధర్మం కోసం చూసే మనిషిని నేను. ఇదే బెల్ట్తో అదే కోట నీకు ఇవ్వమంటావా? నిజం ఒప్పుకుంటావా?
నేనే జ్యోతిపేట లాగాను.
మిస్టర్ ప్రిన్సిపల్, రిటైర్ అయ్యే ముందైనా ఇన్ని ధైర్యం మాత్రలు మింగండి. ఆ పిల్లవాడి రక్తంతో తడిసింది. నిజం తెలిసి నా తమ్ముడిని ఎందుకు కొట్టారో తెలుసా? వాడి ఆర్తనాదంలోంచి నిజం బయటికి రావాలని. మర్యాదగా ఈ నరసింహాన్ని సస్పెండ్ చేసి మాస్టర్ని ఉద్యోగంలోకి తీసుకుంటారా, లేక ఐపీసీ ఫోర్ ట్వంటీ ప్రకారం వీడిని సెల్లోకి తయ్యమంటారా?
మాస్టర్ని ఉద్యోగంలో తీసుకుంటాం, నరసింహాన్ని సస్పెండ్ చేస్తాం.
ఇక కొట్టుకోండి మీ కాలేజీ గంట.
అమ్మా!
ఇక్కడ అమ్మా నరిసే బదులు అక్కడ అన్నా నరిసుంటే ఇన్ని దెబ్బలు తప్పిండయిగా.
ఓసే ముసల్దానా, మా అన్నయ్య నన్ను అన్నట్టు గుర్తు పిసుకుతా.
పిసుకుతావు పిసుకుతావు, కొట్టినా కోసినా నీకు అన్నిటికీ అన్నే కావాలి. నేనెందుకు పనికొస్తాను?
ఇక కాపడం చాలు గాని వెన్నపూస రావే. అన్నయ్య వచ్చి బాతలు చూస్తే కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఏంటే ముసల్దానా, నీ చెయ్యి అమృతలా మారి చల్లగా ఉంది. అన్నయ్య
సారీరా
భలేవాడి అన్నయ్య, నాకు నాలుగు దెబ్బలు తగిలితేనే మాస్టర్ గారికి ఉద్యోగం వచ్చింది. లేకపోతే వాళ్ళ అమ్మ చెల్లి ఆత్మహత్య చేసుకునేవారు.
తమ్ముడు, నీకు గాంధీ అని పేరు పెట్టినందుకు ఆనందంగా ఉందిరా.
అప్పడం పెద్దప్పడం బుల్లప్పడం అప్పడం బాలు. అలా హార్నొత్తుకుంటూ కుటకలైపోతే ఈ అప్పడం రుచి చూడరాదు.
ఇవ్వు చూస్తా.
హాత్ మే పైసా చేత్ మే అప్పడం.
ఏంటి పొద్దున్న బేరా లేక మేం చేస్తంటే ఈ చేతిలో పైసా పెడితే మా చేతిలో అప్పడం పెట్టుద్దంట. ఏంటి నీకు ఇచ్చేది నా గొట్టం? అయ్యో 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 పర్వద్దా? అయ్యో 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 తీయవే తీయవే నీ దుప్ప దగ్గర.
అప్పడం కొంటానంటే తీస్తా.
అయ్యో కొంటానే తీయవే తీయవే తల్లి.
అది అలా రా దారికి.
అయ్యో అమ్ము అమ్మయ్యా. ఏది శాంపుల్గా ఒక అప్పడం తీసి చూపించు.
ఏంటిది ఇది? అప్పడమా వడియమా? ఇంత చిన్నదిగా ఉందంటే
సెగ తగిలితే చాలు పొంగిపోద్ది.
చాలే ఊరుకోవా. అసలే ఆయిల్ ధరలు సొయ్యమని ఆకాశాన్ని అంటుకునే ఈ రోజుల్లో ఎక్కడ కొనమంటా నా గొట్టం?
ఈ అప్పడానికి ఆయిల్ అక్కర్లేదు, గ్యాస్ అక్కర్లేదు, సెగ చాలు.
ఆ మరేం కావాలి? ఆ అంత స్పెషలా
మరేంటనుకున్నావు? అగ్గిపెట్టుందా?
ఉంది. అగ్గిపెట్టలేకపోవడం ఏంటి? అయ్య బాబాయ్, ఒక్క పుల్ల ఉందేంటి?
అది చాలు. గీసి అప్పడం కింద పెట్టు, ఈ బుట్ట మీదొట్టు అదిరిపోతావు.
ఆహా, ఏంటో ఇంత విచిత్రంగా అయింది? అయ్య బాబాయ్,
ఆ చెయ్యొద్దు, చితికిపోద్ది. తీసి నోట్లేసుకో, కరిగిపోద్ది.
ఓషని ఎమ్మ కడుపు మాడోయ్, బుట్ట తీసి బండిలో పెడితే దడదలాడింది, అగ్గిపుల్ల తీసి కింద పెడితే బుస్సుమని పొంగింది. నోట్లో వేసుకుంటే ఇంకేమవుతానే? వద్దు, నీ అప్పడానికో నీకో దండం. ఎత్త ఎత్తు ఎత్తు నీ అమ్మ కడుపు మాడ, ఎత్తవే ఎత్తు.
అమ్మో, అప్పడా పెద్దప్పడా చిన్నప్పడా పుల్లప్పడా అప్పడా పెద్ద.
స్వామి దేవుడా, అయ్యో అయ్యో ఏంటే అబ్బాయి, అయ్యో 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 అయ్యో.